Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ video only for C C A candidates. C C A candidates కోసం స్పెషల్గా ఈ వీడియో చేస్తూ ఉన్నాను అన్నమాట. సీసీఏ అంటే చాలా మందికి తెలియదు, గ్రూప్ డి వేకెన్సీ వచ్చింది కదా. సీసీఏ అంటే కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ అన్నమాట. I mean ఓపెన్లో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాళ్ళకి ఈ సీసీఏ గురించి తెలియదు, వాళ్ళు కూడా ఈ వీడియో చూడొచ్చు. ఓకే, సో ఇదన్నమాట గైస్. చూడండి, ఎవరైతే రైల్వేలో అప్రెంటిస్షిప్ చేశారో, ఓకేనా, ఈ notification R R B group D notification వచ్చిన ముందు ఎవరైతే రైల్వేలో అప్రెంటిస్షిప్ చేశారో వాళ్ళందరూ ఈ సీసీఏ కోటాకి ఎలిజిబుల్ అన్నమాట. ఓకేనా, వీళ్ళకి ఏంటంటే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. I mean R R B group D vacancy వచ్చేసి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు కదా. ఇందులో ఒక ట్వంటీ పర్సెంట్ చూసుకున్నట్లయితే కనుక ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు వేకెన్సీ ఏవైతే ఉన్నాయో అవి ఈ సీసీఏ వాళ్ళకి కేటాయించేస్తారన్నమాట. ఓకేనా, ఈ సీసీఏ వాళ్ళు ఈ సీసీఏ కోటాలో అప్లికేషన్ పెట్టుకుంటే కనుక ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. ఓకే, ఇది క్లియర్. ఇంకో విషయం ఏంటంటే గైస్, టోటల్గా ఇక్కడ వచ్చేసి జోన్లు ఏవైతే ఉన్నాయో మీకు ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. సపరేట్ సపరేట్గా వేకెన్సీ అయితే నేను ఇక్కడ రాసి పెట్టాను అన్నమాట. ఎవరైతే సీసీఏ క్యాండిడేట్ ఉన్నారో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఓకేనా, జోన్ వైజ్ గా ఇక్కడ వేకెన్సీ చూసుకున్నట్లయితే గనక మన ఎస్సీఆర్ జోన్ లో వచ్చేసి మూడు వందల ఇరవై ఏడు ఉన్నాయి. ఆ చెన్నై జోన్ లో వచ్చేసి ఐదు వందల నలభై వేకెన్సీ ఉన్నాయి. బిలాస్పూర్ జోన్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది, భువనేశ్వర్ వచ్చేసి నూట తొంభై మూడు, ముంబై వచ్చేసి తొమ్మిది వందల ముప్పై ఆరు, ముంబై జోన్ వచ్చేసి ఆరు వందల యాభై. ఇది వచ్చేసి వెస్టర్న్ రైల్వే, ఇది వచ్చేసి సెంట్రల్ రైల్వే, ఇది మీరు గమనించాలి. ఢిల్లీ వచ్చేసి తొమ్మిది వందల యాభై ఐదు, కోల్కతా వచ్చేసి రెండు వందల అరవై ఆరు సారీ రెండు వందల ఆరు, ప్రయాగరాజ్ వచ్చేసి నాలుగు వందల నాలుగు, హాజీపూర్ వచ్చేసి రెండు వందల నలభై ఎనిమిది, కోల్కతా వచ్చేసి మూడు వందల అరవై ఆరు, గువాహటి వచ్చేసి నాలుగు వందల తొమ్మిది, గోరఖ్పూర్ వచ్చేసి రెండు వందల డెబ్బై నాలుగు, అలాగే జబల్పూర్ వచ్చేసి మూడు వందల ఇరవై మూడు, హుబ్లీ వచ్చేసి నూట ఒకటి, ఓకే, జైపూర్ వచ్చేసి రెండు వందల ఎనభై నాలుగు ఉన్నాయి. ఇలా టోటల్ వేకెన్సీ చేస్తే కనుక ఆరు వేల నాలుగు వందల ఎనభై ఐదు వచ్చాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు. సో ఇంకా రెండు పోస్టులు అనేవి సీసీఏ వాళ్ళకే హోల్ అన్నమాట. ఓకే, ఇవి కాసేపు పక్కన పెడితే కనుక సీసీఏ వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఓకేనా, అదేంటంటే ఏ జోన్ అప్లై చేయాలి అని చాలా మంది నాకు కమెంట్ చేస్తున్నారు. అండ్ అలాగే కట్ ఆఫ్ ఈసారి హై ఉంటుందన్న అని కమెంట్స్ అయితే వస్తున్నాయి. అండ్ అలాగే అన్న నాకు ఏఎల్పి అంటే ఇష్టం అన్న, నేను ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి అని కూడా కొన్ని కమెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ముందుగా చూడండి గైస్, ఓపెన్ వాళ్ళకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుంది, ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ జరుగుతుంది, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్. బట్ సీసీఏ వాళ్ళకి ఏంటంటే ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదన్నమాట. ఓకేనా, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ సీసీఏ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉండదు. ఓకే, ఎగ్జామ్ ఉంటుంది, సిబిటి ఉంటుంది, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ ఉంటుంది, ఆ తర్వాత పోస్టింగ్ అన్నమాట. నెక్స్ట్ ఏ జోన్ అప్లై చేయాలి అని చాలా తెగ తెగ కమెంట్స్ అయితే నాకు వస్తున్నాయి. చూడండి, ఎవరైతే సీసీఏ వాళ్ళు మీరు ఆల్రెడీ ఏదో ఒక జోన్లో చేశారు, ఓకేనా, ఏంటి అప్రెంటిస్ చేశారు, మీకు తెలుసు పని ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఓకేనా, మీకు అర్థమయ్యే ఉంటుంది అక్కడ వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు తెలుసు కదా. ఓకే, ఆల్రెడీ ఎవరైతే మీరు ఏ జోన్లో అప్రెంటిస్ చేశారో ఆ జోన్ మీకు నచ్చితే గనక, ఓకేనా, అక్కడ వర్క్ మీకు నచ్చితే గనక అదే జోన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోండి. లేదు నేను ఇంటికి దగ్గరలో చేయాలనుకుంటున్నాను అంటే గనక మీరు హోమ్ జోన్ అనేది పెట్టుకోండి. ఓకేనా, మీరు విజయనగరం, శ్రీకాకుళం, పలాస, ఏంటి విశాఖపట్నం వైపు ఉంటే గనక భువనేశ్వర్ అప్లై చేసుకోండి. ఓకేనా, లేదన్నా నాకు ఎక్కడైనా నేను జాబ్ చేస్తాను, నేను ఎక్కడైనా నాకు పర్వాలేదన్నా అంటే గనక వేకెన్సీ ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఒకటి ముంబై కనిపిస్తుంది, ఢిల్లీ కనిపిస్తుంది, ఓకేనా, కోల్కతా కనిపిస్తుంది, ప్రయాగరాజ్ ఉంది, ఇవన్నమాట. ఐదు వందల కన్నా వేకెన్సీ ఎక్కువ ఎక్కడున్నాయో అక్కడ అప్లికేషన్ అనేది మీరు పెట్టేసుకోండి, ఇదన్నమాట. అలాగే తెలంగాణ ఎస్సీఆర్ సికింద్రాబాద్ వాళ్ళందరూ తెలంగాణ సికింద్రాబాద్ని పెట్టుకోండి అబ్బా, ఓకేనా. లేదన్నా మేము కూడా ఎక్కడైనా జాబ్ చేస్తామన్నా అంటే కనుక మీరు కూడా వేకెన్సీ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడనే అప్లికేషన్ పెట్టుకోండి. ఇప్పుడు main important cut off high ఉంటుందా అన్న, హై ఉంటుందా లో ఉంటుందా అంటే చూడండి గైస్, ఓకే, ఈ కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఇంకొక డౌట్ అనేది క్లియర్ చేసేస్తాను. అదేంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా పెట్టాలన్నా అని అడుగుతూ ఉన్నారు చాలా మంది. ఓకే, పోస్ట్ ప్రిఫరెన్స్ నేను చెప్పను కానీ మీకు ఒక క్లారిటీ అయితే నేను ఇచ్చేస్తాను. ఓకేనా, అదేంటి అంటే మీకు బాగా ప్రమోషన్ కావాలి అనుకుంటున్నారు, ఓకేనా, త్వర త్వరగా ప్రమోషన్ కావాలి అంటే గ్రూప్ డి నుంచి technician three, technician two, technician one త్వరగా అవ్వాలి అనుకుంటున్నారు. సో అలాంటప్పుడు మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి క్యారేజ్ అండ్ వ్యాగన్కి ఇవ్వండి, సిఎండబ్ల్యూకి పెట్టండి అన్నమాట. కొంతమంది ఉంటారు, అన్న నాకు అసిస్టెంట్ లోకో పైలట్ అవ్వాలన్నా అని అనిపిస్తుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే diesel loco shed first preference ఇవ్వండి, అలాగే ఎలక్ట్రిక్ లోకో షెడ్ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అన్నమాట. ఇవి ఎందుకు ఇవ్వమంటున్నానంటే జీ ఇప్పుడు ఏఎల్పి మీరు గ్రూప్ డి నుంచి ఏఎల్పి అవ్వాలంటే ఒకటి జీడీసీ త్రూ అవుతారు కదా, అది వేరే విషయం. ఇక్కడ జీడీసీకి అందరూ ఎవరైతే డిప ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో వాళ్ళందరూ ఈ జీడీసీకి ఎలిజిబుల్ అన్నమాట. బట్ డిఎల్ఎస్ ఈఎల్ఎస్ లో ఒక సపరేట్ కోటా ఉంటుంది, డిపిక్యూ కోటా అని ఉంటుందన్నమాట. ఈ డిపిక్యూ కోటాలో ఏంటంటే ఓన్లీ ఫర్ డీజిల్ లోకో షెడ్ లో పనిచేస్తున్న టెక్నీషియన్ అండ్ అసిస్టెంట్స్ కి మాత్రమే ఏఎల్పి వేకెన్సీ తీస్తాడు. అండ్ అలాగే ఎలక్ట్రిక్ లోకో షెడ్ లో కూడా అలాగే ఓన్లీ ఎలక్ట్రిక్ షెడ్ లో వర్క్ చేస్తున్న అసిస్టెంట్, అదే group D staff and technician three వాళ్ళ కోసం assistant loco pilot vacancy separate గా తీస్తాడు అన్నమాట. ఓకేనా, మీకు ఒకవేళ అసిస్టెంట్ లోకో పైలట్ అవ్వాలని ఉంటే గనక ఈ డిఎల్ఎస్ ఈఎల్ఎస్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి, మిగతావన్నీ మీ ఇష్టం తర్వాత. లేదన్నా మాకు కొంచెం వర్క్ తక్కువగా ఉండాలి, అలాగే కొంచెం శాలరీ అందరికన్నా సపరేట్గా ఎక్కువ రావాలి అనుకుంటే గనక వేగన్ రిపేర్ షాపు మొదట్లో పెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే సపరేట్ శాలరీ ఇన్సెంటివ్ అని ఇస్తారన్నమాట. Plus six seven thousand incentive ఉంటుంది, వర్క్ లోడ్ ఉండదు. ఓకేనా? ఎంత ఈజీ వర్క్ అంటే అంత ఈజీ, దాన్ని దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అన్నమాట. ఓకేనా? చాలా ఈజీ వర్క్ ఉంటుంది, అంటే వర్క్ ప్రెషర్ ఉండదు అబ్బా, అంతే. ఓకేనా? సో ఇదన్నమాట. ఇది ఇలా పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. ఓకేనా? మిగతా పోస్టులు దీని తర్వాత ఏ పోస్టులు పెడతారో అనేది అది మీ మీకే వదిలేసాను, ఎందుకంటే మీరు ఆల్రెడీ రైల్వేలో అప్రెంటిస్ చేశారు, మీకు జాబ్ గురించి తెలుసు, అంతకన్నా ఎక్కువ నేను మీకు చెప్పలేను. ఓకేనా? ఇదే. ఇప్పుడు కట్ ఆఫ్ విషయానికి వద్దాం. కట్ ఆఫ్ ఎంత ఉంటుంది? అంతకన్నా ముందు ఈ టూ థర్డ్ సిబిటిలో వచ్చే మార్క్స్ని టూ అదే టూ బై త్రీ చేస్తారు కదన్నా అంటే ప్రస్తుతానికి ఈ నోటిఫికేషన్లో, ఓకేనా, ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో, ఓకేనా, ఇందులో ఈ two oblique three two third marks గురించి ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో మీరు దాని గురించి ఆలోచించకండి. ప్రెసెంట్ అయితే నేను చెబుతున్నాను, ఏమో ఇన్ ఫ్యూచర్లో సపరేట్గా నోటీస్ తీస్తాడేమో చెప్పలేము. బట్ ఈ నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే కనుక ఈ టూ థర్డ్ మార్క్స్ గురించి, అదే సిబిటిలో వచ్చే మార్కుల్ని టూ థర్డ్ చేస్తారన్నా అని అంటూ ఉన్నారు చాలామంది. దీని గురించి ప్రస్తుతానికి ఆలోచించకండి, ఎందుకంటే నోటిఫికేషన్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు. తర్వాత విషయం అది. ఇప్పుడు మనం వద్దాం కట్ ఆఫ్ గురించి. అన్న మీరు ప్రతి వీడియోలో చెబుతున్నారు కట్ ఆఫ్ నలభై ఉంటుంది, నలభై ఉంటుంది, నలభై ఉంటుంది అని. ఈ వీడియోలో కూడా నేను అంతే చెబుతున్నాను. ఎన్ఏసి, ఓకేనా, ఎన్ఏసి ప్లస్ సిబిటి కలిపి మీకు నలభై మార్కులు వస్తే కనుక మీకు జాబ్ అయితే వస్తుంది గైస్. ఎందుకన్నా ఇంత తక్కువ మార్కులకి ఎందుకు జాబ్ వచ్చేస్తుంది అంటే అది అంతే. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీరు వేకెన్సీ ఎక్కువ ఉన్నాయా వేకెన్సీ తక్కువ ఉన్నాయా అనేది అనవసరం. ఓకేనా? ఈ కట్ ఆఫ్ అనేది ఇంతనే ఉంది. వేకెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు ఇంతే ఉంది, వేకెన్సీ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇంతే ఉందన్నమాట. ఓకేనా? నా ఎక్స్పీరియన్స్ నేను చెబుతున్నాను. మరి ఇన్ని తక్కువ మార్కులకి ఎందుకు వస్తుంది అంటే చూడండి గైస్, మీరు సీసీఏ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ప్రెసెంట్ సిన్సియర్గా ఒక మాక్ టెస్ట్ గ్రూప్ డిది సిన్సియర్గా RRB group D అని మాక్ టెస్ట్ ఉంటాయి కదా, సిన్సియర్గా I mean real exam జరుగుతున్నట్లు ఒక ఎగ్జామ్ రాసి చూడండి, ఒక మాక్ టెస్ట్ పెట్టి చూడండి, మీకు ఎన్ని మార్కులు వందకి ఎన్ని మార్కులు వస్తున్నాయో చెక్ చేసుకోండి. ఓకేనా? సిన్సియర్గా చెబుతున్నాను. ఒక క్వశ్చన్ చూసి ఇంట్లోనే ఉన్నాం కదా గూగుల్లో సెర్చ్ చేసి ఆన్సర్ పెట్టేద్దాం అని కాదు, సిన్సియర్గా రియల్గా ఎగ్జామ్ రాస్తున్నట్టు ఒక మాక్ టెస్ట్ రాయండి. మీకు వందకి ఎన్ని మార్కులు వస్తున్నాయో ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఓకేనా? మీకు అర్థమైపోతుంది మీరు ఎంతలో ఉన్నారు, మీరు నూతిలో ఉన్నారా లేక సముద్రంలో ఉన్నారా అనేది మీకు తెలిసిపోతుంది అన్నమాట. ఓకేనా? లేదన్నా ఈసారి సీసీఏ వాళ్ళకి అవగాహన పెరిగిందన్నా, మేము బాగా చదువుతున్నామన్నా, మాకు డెబ్బై మార్కులు వస్తాయన్నా అంటే డెబ్బై మార్కులు అందరికీ రావబ్బా.
తిప్పి కొడితే తిప్పి కొడితే ఓకేనా, ఒక పది మంది కన్నా ఎక్కువ మందికి డెబ్బై మార్కులు రావు. ఎవరు? సీసీఏ వాళ్ళ గురించి చెప్తున్నాను, ఓకేనా. తిప్పి కొడితే ఒక పది మంది, పది మంది కాదండి, ఇరవై మంది తీసుకుందాం. ఇరవై మందికి డెబ్బై మార్కులే వచ్చాయి అనుకుందాం, ఓకేనా. ఈ ఇరవై మంది కన్నా ఎక్కువ మందికి అసలు రావు డెబ్బై మార్కులు. ఒకవేళ బై లక్కీగా వీళ్ళు కష్టపడి చదివారు, డెబ్బై మార్కులే వచ్చాయి అనుకుందాం. ఈ డెబ్బై మార్కులకి వీళ్ళకి సీసీఏ పోస్ట్ ఇవ్వరు, ఓపెన్ లో కట్ ఓపెన్ ఓపెన్ లో ఇస్తారనమాట. ఓపెన్ లో ఉన్న వేకెన్సీ పోస్ట్ అనేది ఇస్తారు ఈ డెబ్బై మార్కులకి, ఓకేనా. అక్కడి నుంచి ఈ సీసీఏ వాళ్ళు యూఆర్ లోకి జంప్ అయిపోతారు అనమాట. అంటే పోస్టు వాళ్ళు సీసీఏ కోటాలోనే ఉంటారు, కానీ పోస్ట్ అనేది వాళ్ళకి ఓపెన్ you're post ఇస్తారనమాట. ఎందుకంటే ఓపెన్ లో యూఆర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ యూఆర్ పోస్టులకి అందరూ ఎలిజిబుల్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఓకేనా. అందరూ ఎవరైతే ఆ కట్ ఆఫ్ క్లియర్ చేసేస్తారో ఆ ఆ కట్ ఆఫ్ క్లియర్ చేసిన పోస్టే వాళ్ళకి ఇస్తారన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, డెబ్బై మార్కులు వచ్చిన ఈ ఇరవై మందికి ఓపెన్ లో you're post అనేది ఇచ్చేస్తారు. ఇక్కడ ఈ ఇరవై మంది మైనస్ అయిపోయినట్టే, ఓకేనా. మళ్ళీ నలభైకే మనం వచ్చేస్తాం, ఓకేనా. సో ఈసారి కూడా కట్ ఆఫ్ ఇంచుమించు నలభై, నలభై ఒకటి, నలభై రెండు కన్నా ఎక్కువ వెళ్ళదు, ఓకేనా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆ అన్న ఇలా చెప్తున్నాడు, మేము నలభై మార్కులకి మార్కులు జాబ్ వచ్చేస్తుంది అని మీరు అలా డిలే చేయకుండా మీరు మాత్రం టార్గెట్ పెట్టుకుని చదవండి. నేను గ్రూప్ డిలో ఎన్ని మార్కులు టార్గెట్ పెట్టుకుని చదవాలి అని చెప్పి ఆల్రెడీ మీకు వీడియో అయితే చేసి పెట్టాను. సో అన్ని మార్కులు టార్గెట్ పెట్టుకుని చదవండి, ఓకేనా. నలభై మార్కులకి ఓకే మీకు వస్తుంది జాబ్, ఖచ్చితంగా వస్తుంది. బట్ ఎక్కువ మార్కులు మాక్ టెస్ట్లో ఎక్కువ మార్కులు వచ్చేటట్టు ప్రాక్టీస్ అయితే చెయ్యండి, ఓకేనా. ఇది మాత్రం మర్చిపో మర్చిపోకండి అబ్బాయిలు. నేనేం చెప్పాను, సిన్సియర్గా ఒక మాక్ టెస్ట్ రాసి చూడండి, మీకు వందకి ఎన్ని మార్కులు వస్తున్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్ని వస్తున్నాయో అంతలోనే మీ ఉంది కాంపిటీషన్, అంతకన్నా ఎక్కువ లేదు. ఎందుకంటే నువ్వు ఎలా ప్రిపేర్ అవుతున్నావో ప్రతి సీసీఏ క్యాండిడేటు అలానే ప్రిపేర్ అవుతున్నాడు. టెన్షన్ పడకండి, ఓకేనా. మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయంటే కట్ ఆఫ్ అంతే ఉంది అనుకుని మీరు ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఇది నేను చెప్తున్నాను. సిన్సియర్గా ఈ రోజే మాక్ టెస్ట్ రాసి మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో ఈ వీడియో కింద కమెంట్ చేయండి, ఓకేనా. సిన్సియర్గా చెప్తున్నాను, ఓకేనా. ఓకే ఓకే గైస్, ఇది అంతా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను అని అనుకుంటున్నాను, ఓకేనా. అండ్ ఈ టూ థర్డ్ మార్క్స్ గురించి ఆలోచించకండి, ప్రెజెంట్ అయితే నోటిఫికేషన్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి దీని గురించి ఆలోచించకండి. ఏంటంటే ఈ సిబిటీ టూ ఏంటంటే అరవై మార్కులు వచ్చాయి మీకు సిబిటీలో. ఈ దీనికి ఏంటనుకుంటున్నారంటే టూ బై త్రీ చేస్తారు అని చాలా మంది అంటూ ఉన్నారు అన్నమాట, ఓకేనా. ఇక్కడ ఇరవై ఇంటూ నలభై మార్కులు మీకు వచ్చినట్టు, అంటే అరవై మార్కులు మీకు సిబిటీలో వస్తే వాటికి నలభై మార్కులే చేస్తారు అని చాలా మంది అనుకుంటూ ఉన్నారు. ప్రెసెంట్ అయితే ఈ టూ థర్డ్ గురించి ఆలోచించకండి, నోటిఫికేషన్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఓకేనా. ఇది గైస్ సీసీఏ వాళ్ళ కోసం వీడియో చేయండి అన్నా, సీసీఏ వాళ్ళ కోసం వీడియో చేయండి అన్నా అంటూ ఉన్నారు. కానీ ఏ వీడియో చేయాలో అది కమెంట్ చేస్తే కదా నేను వీడియో చేస్తాను, ఓకేనా? ఆల్రెడీ CCAA వాళ్ళ కోసం చాలా వీడియోస్ని చేశాను. ఓకే, ఇది ఇంకొకటి స్పెషల్గా వాళ్ళ కోసం మాత్రమే చేశాను, ఓకేనా? మీకైతే ఒక క్లారిటీ వచ్చేసింది అనుకుంటాను. బాగా చదవండి, ఓకేనా? సిన్సియర్గా చదవండి, బాగా చదవండి. ఆ నేను CCAA చేశాను నాకు జాబ్ వచ్చేస్తుంది అని భ్రమలో ఉండకండి, ఓకేనా? బాగా చదవండి, చదివి మార్కులు తెచ్చుకోండి, ఉద్యోగం మీకు తప్పకుండా వస్తుంది. ఇది గైస్. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.